So ఇప్పుడైతే రాగి ముద్ద ప్రిపరేషన్ అయితే జరుగుతుంది. సో చెప్పండి, ఇది ఏంటి రైస్ లాగా ఉంది?
ఇది రైస్ రాగి ముద్దకి బాగా రైస్ ఉడకాలి.
ఓకే,
ఉడికిన తర్వాత ఆయిల్, నెయ్యి, రాగి పిండి వేసి బాగా ఒక టెన్ మినిట్స్ కలపాలి.
సో రైస్ ఉడికిన తర్వాత చాలా మెత్తగా అయిన తర్వాత ఇందులో రాగి పౌడర్, నెయ్యి, ఆయిల్ వేసి మెత్తగా కలిపి ఉండల్లాగా చేసుకోవాలి, అంతేనా?
ఇది రైస్ ఇందాక చూపించాం కదా ఉడకాలని, ఇలా మెత్తగా ఉడకాలి.
అవును. ఓకే
ఉడికిన తర్వాత రాగి ముద్ద ఇలా పిండిని వాటర్ వేసి కలుపుకోవాలి సగం బకెట్ వరకు.
ఓకే, ప్లెయిన్ పిండి కాకుండా రాగిని వీళ్ళు ఒక యా ఒక వీళ్ళు డబ్బాల కొలతలు, ఇక్కడ ఏమి మెజర్మెంట్స్ అనేవి లేవు ఈ హోటల్లో.
వాటర్లో వేసి
సో వాళ్ళు ఒక డబ్బాలో హాఫ్ డబ్బాకి హాఫ్ వాటర్ వేసుకొని అందులో పిండి మొత్తం కలుపుకున్నారనమాట. సో ఆ లిక్విడ్ని ఈ రైస్లో యాడ్ చేస్తారా? సో యా, ఈ రైస్లో ఆ లిక్విడ్ని యాడ్ చేస్తారు. కలుపుతూ ఆ రాగి పిండి అనేది యాడ్ చేస్తూ ఉండాలన్నమాట రైస్లోకి. సో అలా ఒకళ్ళు కలుపుతూ ఒకళ్ళు పిండి పిండిని వాటర్లో పెట్టిన ఆ లిక్విడ్ని యాడ్ చేస్తున్నారు. సో ఇందులో ఆయిల్ అవన్నీ ఇప్పుడు వేసారా, తర్వాత వేస్తారా?
మళ్ళీ తర్వాత వేస్తే కొంచెం ఉడికిన తర్వాత వేయాలి.
ఓకే, సో దీన్ని ఇట్లా రైస్లోకి ఆ పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇది రైస్ మెత్తగా ఉడికిన తర్వాత రాగి పిండి వాటర్లో కలిపి వేసేసి బాగా టెన్ మినిట్స్ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
కలుపు కలుపుకోవాలి.
తర్వాత ఒక టెన్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి.
ఎంతసేపు ఉంచాలి అలా పెట్టి?
అది
టెన్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా.
ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి టెన్ మినిట్స్.
సో ఆ రైస్లో రాగి పిండి లిక్విడ్ని వేసిన తర్వాత, అంటే అది పొడి పౌడర్ని వేయకూడదు, ఎందుకంటే ఉండలు కట్టకుండా దాన్ని ఆల్రెడీ వాటర్లో మెల్ట్ చేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ని అందులో వేసి ఉండలు కట్టకుండా పది నిమిషాలు ఆపకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అయిన తర్వాత వీళ్ళు అందులో ఆయిల్ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు. రాగి ముద్ద ప్రిపరేషన్ ఒక టెన్ మినిట్స్ వాళ్ళకి ఆపకుండా కలిపారనమాట. టెన్ మినిట్స్ కాదు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఆ మిక్చర్ని, అంటే ఆ మిక్చర్ అంటే రాగి పౌడర్ కలిపిన లిక్విడ్ని అండ్ ఆ రైస్ని చాలా మెత్తగా అయ్యేలాగా కలిపారు. సో అందులో వీళ్ళు ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు, ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు లాస్ట్ రెడీ అయిపోయింది. ఆయిల్ నెయ్యి వేసి కలిపి తీసేయడమే.
ఓకే, ఆయిల్ అండ్ నెయ్యి. సో అదంతా దాంట్లో పట్టేలాగా కలపాలా?
ఇదంతా
నేను ఒకసారి కలపచ్చా?
కలిపండి.
నేను వచ్చేలాగా చాలా గట్టిగా ఉంది. సో దాన్ని అంతా గట్టిగా కలపాలన్నమాట. మొత్తం నెయ్యి అండ్ ఆయిల్ ఫుల్ ఆ రాగి అండ్ రైస్కి పట్టేలాగా.
సో ragi mudda ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకొంచెం దగ్గర పడ్డాక ఉండల్లాగా చేయాలండి. సో ragi mudda ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఇందులో వాళ్ళు దించేసే ముందు ఆయిల్ అండ్ నెయ్యి యాడ్ చేశారు. అది మొత్తం దానికంతా పట్టేలాగా కలిపి దాన్ని సర్వ్ చేస్తారనమాట. సో సర్వింగ్కి రెడీగా ఉంది ragi mudda.